Audio Jungle. Audio Jungle.
Sajjala Dinne Z P high school ఆవరణలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి హెడ్ మాస్టర్ గారికి, ఎంఈఓ గారికి, సిఐ గారికి, స్కూల్ కమిటీ చైర్మన్ గారికి, ఈ స్కూలు తలదాత రంగన్న గారికి, వేదిక మీద ఆసీనులైనటువంటి పెద్దలకు, ఉపాధ్యాయ బృందానందరూ కూడా పేరు పేరున, అదేవిధంగా పేరెంట్స్ ఎవరైతే హాజరయ్యారో తల్లిదండ్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. చిన్నారులందరూ కూడా శుభాశీస్సులు అందజేస్తున్నాను. బాబు కొంచెం వింటే మీకు పనికొచ్చే విషయాలు చెప్తాను. చాక్లెట్ పంపిణీ అయిపోయిందా? అయిపోయిందా? అందరికి వచ్చినా చాక్లెట్స్? ఎవరికైనా రాలేదా? రైట్, ఇంకా వినండి, చెప్పిందంతా వినండి జాగ్రత్తగా. మీకోసమే రావడం జరిగింది ఇక్కడ, ఎందుకంటే మీ స్కూల్కి ఎవరు రారేమో, ఇక్కడ అతిథులు వస్తే బాగుంటుందనేసి ఈ ప్రాంతంలో మీ అందరితో మాట్లాడదామని చెప్పేసి రావడం జరిగింది. సో మనకి ఈరోజు గురు పౌర్ణిమ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతోటి మన విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారు ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా నలభై ఆరు వేల స్కూళ్ళలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఎందుకు గురు పౌర్ణిమ రోజు ఈ కార్యక్రమం పెట్టామంటే, గురువు లేనిదే మనకి జ్ఞానము లేదు, జ్ఞానము లేనిదే జీవనం లేదు. అంటే నువ్వు చేసేటువంటి ప్రతి పనిలో కూడా నీకు గురువు ఉంటాడు, నువ్వు నేర్చుకునే ప్రతి పాఠశాలలో నీకు గురువు ఉంటాడు, ఎక్కడైతే నువ్వు ఉద్యోగం చేస్తావో నీ పై అధికారి నీకు గురువుగా ఉంటాడు. అంటే సమస్తము కూడా గురువులు అనేదే మనకి ఎటువంటి అభివృద్ధి చేసుకోవడానికి అవకాశాలు ఉండవనేది మన యొక్క ఈ గురు పౌర్ణమి యొక్క ముఖ్య లక్ష్యం. అందుకే ఈరోజు గురువులందరినీ కూడా మనము ప్రార్థిస్తున్నాం, గురువులని పూజిస్తున్నాం. అందుకోసమే ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ గమనించాలి, ఈ తొలి ఏడాది అంటే సంవత్సర కాలంలో విద్యార్థిని విద్యార్థుల పట్ల అంకిత భావంతో విద్యాశాఖ మంత్రి గారు పనిచేస్తూ పాఠశాల అభివృద్ధి కోసం, పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థుల వికాసం కోసం అటు టీచర్సు, ఇటు పేరెంట్సు, ఇలా స్థలదాతలు కొంతమంది, సమాజ సేవకులు కొంతమంది, ప్రజాప్రతినిధులు కొంతమంది అనేక రకాలుగా విద్యార్థిని విద్యార్థులకు ప్రోత్సాహాలు అందిస్తూ మిమ్మల్ని అందరినీ కూడా ఒక ఉన్నతమైన స్థానంలో చూడాలి, సమాజంలో ఒక పెద్ద వ్యక్తులుగా మిమ్మల్ని ఎదిగేలాగా మిమ్మల్ని ప్రయత్నం చేయాలనేటువంటి లక్ష్యంతో అనేక సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి కార్యక్రమాలు మీరు చూస్తూ ఉంటారు. ఈరోజు ప్రధానంగా నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా పదవి చేపట్టిన తర్వాత ఎప్పుడూ లేని విధంగా గత రాష్ట్రంలో ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, ఎంతోమంది మంత్రులు వచ్చారు విద్యాశాఖ మంత్రులు, కానీ అందరికంటే భిన్నంగా ఈరోజు మీ అందరికీ కూడా ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి తల్లిదండ్రుల్ని గౌరవించుకోవాలి. మీకు ఇంత కష్టపడి పేదరికంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు మిమ్మల్ని చదివించి ఒక ఉన్నతమైన స్థానంలో నిలబెట్టాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ.